జై శ్రీరామ్ ఫ్రెండ్స్. నన్ను కొద్దిగా సపోర్ట్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనుండే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. నా ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. జై శ్రీరామ్.
దత్తస్వరూపులు శ్రీ ధరణి సీతారామ యోగీంద్ర స్వామి వారి చరితామృతము. నిత్యము సత్యమునైనటి భగవంతుని విషయమై మానవుడు నిరంతరము తపన పడుతూనే ఉన్నాడు. మానవుడు జిజ్ఞాసి. ప్రకృతిలో గల శక్తులను లోబరుచుకునేందుకు ఆలోచన నిమగ్నుడై తీవ్ర తపస్సు చేస్తూనే ఉన్నాడు. ఈ సువిశాల విశ్వమనంతం. దీని అద్యం అంతం శోధించిన వారే అరుదు. మానవపూరులైన బ్రహ్మ ఋషులు, వేదాంతులు, విజ్ఞాన కోవిదులు, పండితులు దీనిని శోధించి వారి వారి ఊహలకందిన విషయాలు వారు వెల్లడించి వేద రూపంలో రచించిరి. ఇది ఆనాటి నుంచి కొనసాగుతూనే ఉన్నది. నవీన కాలంలో 18వ శతాబ్దంలో చెందిన అనేక పరిశోధనలు, జిజ్ఞాసులు, విజ్ఞానులు, వేదాంతులైన వారెందరో తాము తెలుసుకున్న సత్యమును విజ్ఞాన రూపంలో వెల్లడించినారు. శ్రీ రామకృష్ణ పరమహంస, శ్రీ రమణ మహర్షి, శ్రీరామ తీర్థ వంటి ఎందరో మహాత్ములు వెల్లడించిన సారము ప్రకారము ఈ అనంత విశ్వము మొదలు శూన్యము. శూన్యం నుంచి ఓంకారము ఉద్భవించి శక్తి రూపం దాల్చి అందులో నుంచి త్రిగుణాతీతులైన బ్రహ్మ, విష్ణు, శివ రూపములుగా వెలసినట్లు వెల్లడించిరి. ఈ సత్యాన్వేషణలో పూర్ణులైన వారు ఈ భరతఖండములో నేడు కూడా సజీవులై ఉన్నారు. సర్వ మానవాళిని తరింపజేసేందుకుగాను భగవంతుడు శ్రీ దత్తాత్రేయునిగా భూమిపై అవతరించి ముముక్షులను మార్గదర్శకులై సర్వములకు గురువై వర్తమాన భవిష్యత్ భూతకాలములకు మూల గురు రూపుడై నిలిచాడు. గురువు ద్వారా భగవద్న్వేషణకు మార్గము సులువు అవుతుంది. ఇటువంటి గురు పరంపరలో దత్తాత్రేయ అవతారంగా విరాజిల్లుచున్నవారు శ్రీ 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 ధరణి సీతారామ యోగీంద్రుల వారు. త్రిమూర్తి రూపుడైన శ్రీ దత్తాత్రేయ స్వామి అన్ని యుగాలలోనూ ప్రభవిస్తుంటాడు. సకల సాంప్రదాయాల వారికి మూల గురువు దత్తస్వామియే. ఇట్టి దత్తాత్రేయ స్వామి కలియుగంలో వేరువేరు ప్రాంతాల్లో అనేక మంది మహాత్ముల రూపంలో ఆవిర్భవించి భక్తులను అనుగ్రహిస్తున్నారనేది చారిత్రక సత్యం. శ్రీ దత్తస్వామి కలియుగంలో మొట్టమొదటి శ్రీ శ్రీ పాదవల్లభునుగాను, నృసింహ సరస్వతిగాను అవతరించడం జరిగింది. వీరిరువురు ఆంధ్రదేశంలో సంబంధం ఉన్నది. శ్రీ శ్రీపాద వల్లభుడు జన్మస్థానం తూర్పుగోదావరి జిల్లాలోని పిఠాపురం. శ్రీ నరసింహ సరస్వతి అంతర్ధానమైన స్థానం కర్నూలు జిల్లాలోని శ్రీశైలం. వీరి తర్వాత ఎందరో దత్తావతారులు ఆంధ్రేతర ప్రాంతాల్లో విలసిల్లినట్లే ఆంధ్రదేశంలోనూ ప్రభవించున్నవారు. అట్టి వారిలో శ్రీ ధరణి సీతారామ యోగీంద్రులు ఒకరు. శ్రీ ధరణి సీతారామ యోగీంద్రుల వారు కర్నూలు జిల్లా, ప్రస్తుతం నంద్యాల జిల్లా ఆళ్ళగడ్డ మున్సిపాలిటీకి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎస్ నాగల లింగదిన్నె గ్రామం నందు కొలువై భక్త జనావళికి గురుదేవులై నిత్య పూజలు అందుకుంటున్నారు. సుమారు 300 సంవత్సరాల క్రితం శ్రీ ధరణి సీతారామ యోగీంద్రుల వారు తమ దివ్యశక్తులచే భక్తులను అనుగ్రహిస్తూ స్త్రీ పురుషులనెందరినో తమ శిష్య ప్రశిష్యులుగా గైకొని ఎందరికో వేదాంత మార్గములు ఉపదేశించి తరింపజేసిన వారు. 11వ శతాబ్దంలో నందన చక్రవర్తి కాశీ నుండి 13 గోత్రాలకు చెందిన 500 మంది చౌడేశ్వర భక్త బ్రాహ్మణులను ఆంధ్రదేశానికి రప్పించి నందవరం అగ్రహారంగా ఇచ్చినారట. ఆనాటి నుండి ఆంధ్రదేశంలో చౌడేశ్వరి ఆరాధనలు జరుగుతున్నవి. కాశీ నుండి వచ్చి ఆంధ్రదేశంలో స్థిరపడిపోయిన ఈ 13 గోత్రాల వారిని నందవరీకులు అంటారు. అందులో వశిష్ఠ గోత్రీకులు మూలపురుషుడు తర్కశాస్త్రం మాధవ భట్టు. ఆయన సంతతి వారిలో ధరణి ఇంటి పేరు గల సుబ్బయ్య మరియు తిమ్మాంబ దంపతులు 17వ శతాబ్దంలో కడప జిల్లా ప్రొద్దుటూరు తాలూకా కొర్రపాడులోని స్థిరపడ్డారు. వారికి చౌడేశ్వరి కులదైవం, కంబగిరి నరసింహస్వామి ఆరాధ్య దైవం. ఆ దంపతుల ప్రథమ సంతానం రామయ్య మంత్రి, ద్వితీయ సంతానం శేషయ్య మాత్యుడు. వాళ్లకు పెదకంబగిరి, చిన్నకంబగిరి అని వ్యవహార నామాలు కలవు. కొంతకాలానికి తిమ్మాంబ సుబ్బయ్యల పుణ్యం ఫలించి జైనామ సంవత్సరం పుష్పబహుళ చతుర్థి సోమవారం 4/1/1714 నాడు శుభముహూర్తాన మూడవ కొడుకు పుట్టాడు. ఆ సమయంలో గాలిలో దివ్య సుగంధాలు, దిక్కుల్లో వెలుగురేఖలు, ఆ గ్రామంలో ఆనంద చైతన్యము వెల్లవిరిసినవి. ఆ పసికందుకు సీతారామస్వామి అని నామకరణం చేసినారు. ముఖంలో దివ్య వశర్చు ఉట్టిపడుతూ సీతారామస్వామి శుక్లపక్ష చంద్రుని వలె చూపరులకు ఆనందం పంచేవాడు. అతనికి 3-4 ఏండ్లు పిన్న వయసులోనే పితృవియోగం సంభవించింది. తిమ్మాంబ అనాథ అయి ముగ్గురు కొడుకులకు అతి కష్టంగా సాకింది. 6 ఏండ్లు వచ్చేసరికి సీతారామయ్య ప్రవర్తనలో వేళ్ళు లెక్క పెట్టడం, పుల్లలు తుంచడం, పరధ్యానంగా ఉండటం వంటి అసాధారణ తత్వం గోచరించింది. అందుమూలముగా కొందరు అతన్ని వెర్రి సీతారాముడు అనేవారు. దీనికి తోడు సీతారామస్వామి అధికంగా అల్లరి చేయడం చేత కొందరు అతన్ని అల్లరి సీతారాముడనేవారు. భుక్తికి గడవక తిమ్మాంబ సీతారామస్వామిని రైతుల ఆవులు కాయడానికి పంపేది. గోపాలకృష్ణుని వలె, పోతులూరి వీరబ్రహ్మం వలె, పూదోట లింగావధూత వలె బాల సీతారామస్వామి పశువులు కాచాడు. సీతారామస్వామి కొర్రపాడు సమీపంన ఆవులను మేతకు తోలి నావుగట్టుపై ఉన్న గుడి వద్ద ఆడుకుంటుండే మెడలో రుద్రాక్షమాలలు, చేతిలో దండ కమండాలు ధరించిన ఒక యోగి వచ్చి అతని దివ్య వశస్సును గమనించి నాలుకపై బీజాక్షరాలు రాసి మంత్రోపదేశం చేసి వెళ్ళిపోయినాడు. అప్పటి నుండి సీతారామస్వామి దత్తాత్రేయ ఉపాసకుడైనాడు. అనేక మహిమలు అతన్ని వలచి వచ్చినవి. సీతారామస్వామి దత్తాత్రేయ ఉపాసకుడై తర్వాత ఆయన చేష్టలు ఇంకా విపరీతంగా ఉండటం చేత తిమ్మాంబ చాలా దిగులుగా ఉండేది. ఇట్లుండగా ఒకసారి సుబ్బయ్య గారి పాత స్నేహితులు బూరుగులాచార్ల వాస్తవులైన వైదిక పండితులు కొందరు కొర్రపాడుకు వచ్చి పూర్వస్నేహాన్ని పురస్కరించుకొని తిమ్మాంబను పలకరించినారు. ఆమె తన దైన్యాన్ని, సీతారామస్వామి పరిస్థితిని చెప్పి అతనికి విద్యాబుద్ధులు చెప్పవలసిందిగా వారిని కోరింది. వారు సంతోషముతో సీతారామస్వామిని తమ వెంట బూరుగుల చెర్లకు తోలుకొని పోయినారు. ఆ పండితులొక శుభముహూర్తాన సీతారామస్వామికి అక్షరాభ్యాసం చేయించి చదువును ఆరంభించారు. సీతారామస్వామి పాఠాల పట్ల మక్కువ చూపక నిమీలిత నేత్రుడై ధ్యానం చేస్తుండేవాడు. గురుకులానికి చెందిన చదువు చెప్పడానికి శాయశక్తులా ప్రయత్నించి విఫలురైనారు. వారు అతన్ని మొద్దు సీతారాముడు అనేవారు. ఒకసారి గురువులు విస్తరాకుల కోసం శిష్యులతో అడవికి వెళ్ళాడు. ఆకుల కోసం అందరూ తలొక దారిన వెళ్ళారు. సీతారామస్వామి తనొక వైపు నడిచాడు. కాసేపటికి అందరూ మోదుగాకులు కోసుకొని వచ్చారు. కానీ సీతారామస్వామి రాలేదు. మొద్దు సీతారామస్వామి ఏమైపోయినాడో అని గాబరాతో అందరూ అడవంతా గాలించారు. చివరకు ఒక కొండ చిరేన సీతారామస్వామి శీర్షాసనుడై ఉండటం గమనించి బిగ్గరగా పిలిచారు. పిలుస్తున్న కొద్దీ సీతారామస్వామి శీర్షాసనుడై ఉండే శరీరం కొండెత్తు పెరగసాగింది. గురువులు మిగతా శిష్యులు ఆ దృశ్యం చూసి విస్తుపోయి మొద్దు సీతారాములు మహిమాన్వితుడై యోగిగా గుర్తించారు. సీతారామస్వామి తన నిజ స్వరూపం గురువులకు ఎరక పరిచినాడు. వారతన్ని మర్యాదపూర్వకంగా ఇంటికి తీసుకువెళ్లారు. 2-3 దినముల తర్వాత కొర్రపాడుకు తీసుకుపోయి తల్లికి అప్పగించి సీతారామస్వామి కారణజన్ముడని, సమస్త విద్యలు నేర్వకనే నేర్చినాడని, మున్ముందు అతను సమస్త జనుల చేత పూజలు అందుకుంటాడని, కనుక అతని ఇష్టానికి భిన్నంగా ఏమీ చేయవద్దని సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. కొంతకాలం తర్వాత సీతారామస్వామి అన్నలు తమ వంశము నిలుపుతారని, తాను బ్రహ్మచర్యం పాటించి సన్యాసిగా ఉంటానని తల్లి అనుమతి పొంది వివిధ పుణ్యక్షేత్రాలు తిరిగి నల్లమల కొండలోని శ్రీశైలం, అహోబిలం తమ తపస్సుకు అనువైన స్థలాలుగా ఎంచుకున్నాడు.
క్రూర మృగాలకు, విషసర్పాలకు నిలయమైన తావుల్లో శీతోష్ణ తాపాలకు ఓర్చుకుంటూ దీర్ఘకాలం కఠోరమైన తపస్సు చేసి సీతారామస్వామి భగవత్ సాక్షాత్కారం పొందారు. అష్టసిద్ధులు ఆయనకి కైవసమైనాయి. అటు తర్వాత దేశ సంచారం చేస్తూ ధర్మ ప్రబోధం చేయసాగాడు. గ్రామాల్లో అరిష్టాలు తొలగించడం, వ్యాధి పీడితులకు ఆరోగ్యం ప్రసాదించడం, ఆపదలో ఉన్న వారిని గట్టెక్కించడం, ఆశ్రయించిన వారికి ముందు రాబోయే ప్రమాదాలు చెప్పి హెచ్చరించడం, భక్తుల అభీష్టాలు నెరవేర్చడం వంటివి సీతారామస్వామికి నిత్య కర్మలైనవి. వారి మహిమలు కన్నవారు విన్నవారు అహమహిమికతో తమ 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 గ్రామాలకు వారిని తోలుకొని పోయి గౌరవించి పూజించేవారు. కొంతకాలం తర్వాత భక్తులు ప్రార్థనపై సీతారామస్వామి వారు కర్నూలు జిల్లా, ప్రస్తుతం నంద్యాల జిల్లా ఆళ్ళగడ్డ సమీపన లింగందిన్నె గ్రామంలో తమ తపస్సు కోసం ఒక స్థానం ఏర్పరచుకున్నారు. తమ ఆవాసనానికి, తపస్సుకు, పూజలకు, భక్తులుండడానికి కావలసిన వసతులతో ఒక ఆశ్రమము, ఒక శివాలయము, కోనేరు నిర్మింపజేసినారు. అప్పటి నుండి జనులందరూ లింగం దిన్నెకే వచ్చి సీతారామస్వామి వారిని దర్శించుకునేవారు. సామాన్య జనం స్వామివారిని సీతానాయన అని, పండితులు అభినవ దత్తాత్రేయ శ్రీ ధరణి సీతారామ యోగేంద్రుల స్వామి వారని వ్యవహరిస్తుండేవారు. సీతారామ యోగేంద్రుల సమకాలీన పండితులు, కవులు తమ కృతుల్లో స్వామివారు సప్త సంతాన ప్రతిష్ఠ చేసినట్లు వర్ణించినారు. సప్త సంతానాలు కొడుకు, నిక్షేపం, చెరువు, కావ్యం, గుడి, వనం, అగ్రహారం. స్వామివారు బ్రహ్మచారి సన్యాసి కనుక కన్న కొడుకులు లేరు కనుక దివ్యకరముల సంజాతులై శిష్యులందరూ వారి సంతానమే. స్వామివారి ధర్మకార్యాలు పెక్కు చోట్ల చేయించినట్లు కావ్యాధారాలు ఉన్నవి. లింగం దిన్నెలో శివాలయం, తాటాకం, వనం, ప్రొద్దుటూరు తాలూకా రెడ్డివారి కొర్రపాడులో నందీశ్వరాలయం, కోవెలకుంట్ల తాలూకా భీమునిపాడులో తోట, బావి, ఆళ్ళగడ్డ తాలూకా ముత్తులూరులో తోట, బావి, ఎమ్మనూరులో చౌడాంబిక దేవాలయం, అంబ ప్రతిష్టావనం, నందవరంలో చౌడేశ్వరి దేవాలయం జీర్ణోద్ధరణ, రుద్రవరంలో ఒక తోట, వారుణాఫలంలో దత్తాత్రేయ మఠము, తోట, అక్కడ తరు తాటాక మందిర ప్రతిష్టలు చేయించినారు. ఇంతలేసి ధర్మకార్యాలు ఆనాడు సన్యాసులు చేయడం చాలా అరుదు. స్వామివారు చేయించిన సత్కార్యములు స్వామి శిష్యులు రంగయ్య మార్టిని రామకృష్ణ కవి తమ చాముండికా విలాసంలోను, చౌడూరి శేషంభట్ల తన చూర్ణికలోను పేర్కొన్నారు. సీతారామ యోగీంద్రులు తమ కులదైవం నందవరం చౌడేశ్వరీదేవికి చేసిన కైంకర్యములు లెక్కకు మిక్కిలి కలవు. ప్లవనామ సంవత్సరము క్రీస్తుశకం 1781లో యథేచ్ఛాక్రాంతేన నాలుగేండ్లు పూజా పునస్కారాలు నిలిచిపోయి అమ్మవారికి మహాప్రోక్షణ చేయించి అన్ని తీరుల ఉత్సవాలు శాశ్వతంగా జరిగేటట్లు ఏర్పాటు చేసిన విషయము విశ్వాక్మను శ్రావణ శుద్ధ దశమి సోమవారం 15/8/1785 వేయించిన శాసనం వర్ణిస్తుంది. శ్రీ సీతారామస్వామి వారు ఎక్కడున్నను పూజ సమయానికి కామగమనంలో వచ్చి అమ్మవారిని అర్పించి పోయేవారట. అన్ని వర్ణాల వారికి అన్న సంతర్పణలు, వేద పండితులు సమారాధనలు, వివిధ సేవల గురించి ఈ శాసనము ప్రస్తావిస్తుంది. సీతారామస్వామి వారికి జాతి, మత, లింగ వివక్ష లేకుండా అన్ని వర్ణాలు, అన్ని వర్గాల శిష్యులు ఉన్నారు. వారిలో కొందరు యోగులు, కొందరు కవులు, కొందరు పండితులు కలరు. శ్రీ స్వామివారి యోగ శిష్యులు దొర్నిపాడు ఎరుకులయ్య, రేవనూరు మస్తానయ్య, కృష్ణంపల్లి జమాలయ్య, హుసేనాపురం హుసేనయ్య, పెద్ద వసుపుల గుమ్మటం స్వామి, గుడిపాడు వెంకటాచలమయ్య, నెల్లూరు గనగమోరి హుసేనయ్య, గుంతకల్లు దస్తగిరి, అల్లాడుపల్లి గోవిందయ్య, వీరబ్రహ్మేంద్రయ్య స్వామి వారి సంతతి తదితర మహాపురుషులు జీవసమాధి అయినారు. ఆయా ప్రాంతాల్లో వారు ఇప్పటికీ పూజలు అందుకుండటం విశేషం. కొన్ని కుటుంబాల వారు స్వామి వంశపారంగా ఇలవేల్పుగా కొలుస్తున్నారు. అట్టి వారిలో మేడావారు వైశ్యులు. స్వామివారి గురుతత్వంతో, ప్రేరణతో, పోషణతో కవి పండితులు అనేకులు సంస్కృతాంధ్రలో కృతులు రచించి స్వామివారి మహిమాతిశయాలను కొనియాడినారు. స్వామివారికి శిష్యులైన పండిత కవుల్లో కృష్ణపాటి వెంకట సుబ్బకవి, శకునాల సుబ్బయ్య, రంగయామాత్యుని రామకృష్ణ కవి, చౌడూరి శేషంభట్లు, వజుల సుబ్బకవి మొదలైన వారు ముఖ్యులు. ఇందులో కృష్టిపాటి వెంకట సుబ్బయ్య కవి పుష్పగిరి జగద్గురువులైన విద్యాశంకర భారతీ స్వామి వారి చేత, గద్వాల కవుల చేత సత్కృతుడైన మహాకవి. దీపంగుంట్ల వీరభద్ర శతకం, కేదారేశ్వర మహత్యం, హనుమత్ శతకం, నాడీ నక్షత్రమాల, దత్తప్రభు శతకం ఈయన రచనలు. దత్తుప్రభు గేయ శతక రచనకు ప్రేరకుడు సీతారామస్వామి వారే. ఇందులో స్వామివారి యోగ విద్యలు, మహాత్మలు, లీలలు విపులంగా వర్ణించబడినవి. తొలుత కేవలం సాహిత్య విద్యాశారుడైన ఈ కవి శ్రీ స్వామివారి అనుగ్రహానికి పాత్రుడైన తర్వాత మహాతంత్ర సర్వయంత్ర తాంత్రిక విధాన బ్రహ్మ విద్యాధురునిగా పరిణితి చెంది తాను కూడా అనేక మహిమలు ప్రదర్శించిన వారు. రంగయ్య మాత్యుని రామకృష్ణ కవి శ్రీ స్వామివారి పోషణ ప్రేరణతో దత్తావధూత శతకం, దత్త జయంతి చరిత్ర యక్షగానం, ముక్తికాంతోద్వాహం, చాముండికా విలాసం, 15 ఆశ్వాసాల ప్రబంధం మొదలైన కృతులు రచించినారు.
వజుల సుబ్బకవి స్వామివారికి ఆశ్రితుడు స్వామి ఆదేశానుసారం సీతారామ కళ్యాణం అనే యక్షగానం రచించినారు. సంస్కృతాంధ్ర భాషా పారంగతుడు చౌడూరి శేషంభట్లనే నందవరీకుని స్వామివారిపై అనేక కీర్తనలు సంస్కృతంలో ఒక చూర్ణిక వ్రాసినాడు. శ్రీ స్వామివారి ప్రేరణతో ఒక అజ్ఞాత కవి యమ్మనూరి చౌడేశ్వరి హరస చరి ముకుటములో వ్రాసిన 29 సీసపద్యములు, ఇంకొక అజ్ఞాత కవి వ్రాసిన పద్యాలు, శ్లోకాలు, కీర్తనలు తాళపత్రాల్లో అముద్రితంగా ఉన్నాయి. ఇంకా శ్రీ దత్తాత్రేయుల వారి అవతార చరిత్ర పేరుతో సుదీర్ఘమైన గేయం, సీతారామస్వామి లాలిపాట, తలుపు దగ్గర పాటలు ఉన్నాయి. రంగమాత్యుని రామకృష్ణ కవి చాముండికా విలాసం కృత్య వర్ణితిక నుండి స్వామి వారిపై ఒక పద్యం. శ్రీ రంజిక గంటి కన్నులరం చింతా విదూరన్ నయోదారం ధీరు మహేశ్వరాభు పరమ మంత్ర ప్రాణభంగు నృసింహ స్రారాంతక సత్య ద్రవ్య యాను పమ సూక్ష్మకార హంస స్వరూపారాధ్యున్ సుగుణాల వాలు పరమాష్టైశ్వర్య సంయుక్తునిన్. చూర్ణికలో, గేయాల్లో శ్రీ స్వామివారి లీలలు, ధర్మ కార్యాలు, మహిమాతిశయాలు విస్తారంగా వర్ణింపబడినాయి. ధరణి సీతారామ యోగీంద్రులు ఆశ్రితులకు పారిజాతమై, దీనులకు సంరక్షకులై, ఆర్తులకు కామధేనువై నాటి నుండి నేటి వరకు మహిమలు ప్రదర్శిస్తూనే ఉన్నారు. శ్రీ స్వామివారి మహిమలో కొన్ని. 1. కొర్రపాడు గాదెగూడూరు గ్రామాల మధ్య కొల్లు నరసింహయ్య అనే కమ్మ కాపు రైతు చేను ఉండేది. అందులో వేరుశనగ పండించి కుప్పలు వేసినాడు. 9 ఏండ్ల బాలుడైన సీతారామస్వామి కుప్పలకు కావలికి నియమించినాడు. ఆ సమయాన కుంభవర్షం కురిసి ఆ ప్రాంతమంతా ఏకార్ణవనమైనది. స్వామి కావలి ఉన్న కుప్పలు మాత్రం తడవలేదు. ఈ అద్భుతం గమనించిన కొల్లు నరసింహయ్య స్వామిని పొగిడి కారణ జన్ములని తెలియక జీతానికి పెట్టుకున్నందుకు క్షమాపణ వేడి ఎల్లప్పుడూ తమ వంశాన్ని, కుటుంబాన్ని ఈ విధంగానే కాపాడవలసినదిగా ప్రార్థించినాడు. శ్రీ స్వామి అతనికి అభయం ప్రసాదించాడు. నరసింహయ్య, పెద్దరామయ్య, చిన్నరామయ్య, అచ్చయ్య మొదలైన కొల్లు వంశీకులు స్వామివారి అనుగ్రహంతో సకల ఐశ్వర్యములు, దీర్ఘాయుషు, ఆరోగ్యములు పొందినారు. ఈ వంశీయులు ఎవరు బియ్యం పరమాన్నం తినరాదని స్వామి శాసించినారు. ఇప్పటికీ ఆ వంశీయులు బియ్యం పరమాన్నం తినరు. వారు స్వామి కులదైవంగా ఆరాధిస్తున్నారు. 2. గాజగూడూరులోని రామసుబ్బయ్య అనే విప్రుడు నిస్సంతు. ఆయన తిరుగని క్షేత్రాలు, మ్రొక్కుని దేవతలు లేరు.
తన అభీష్టం నెరవేరక చింతాక్రాంతుడై ఉండగా స్వామి మహిమలు ఎవరో చెప్పినారు. రామసుబ్బయ్య స్వామిని ఆశ్రయించి పుత్రభిక్ష పెట్టవలసినదిగా ప్రార్థించాడు. స్వామి దీవించారు. ఇద్దరు కొడుకులు పుట్టినారు. స్వామి ఆదేశానుసారం వారికి దత్తాత్రేయ, రామయ్య అని నామకరణం చేసినాడు. ఒకనాడు స్వామివారు రామసుబ్బయ్య లేని సమయాన అతని ఇంటికి పోయి తలంటుకోవడానికి ఆముదం అడిగాడు. రామసుబ్బయ్య భార్య నిండు ఆముదం దత్తుస్వామికి అప్పగించింది. స్వామి ఆ దుత్తెడు ఆముదం తలకు ఒంటికి పట్టించి వట్టి దుత్తెను ఆమె చేతులకు ఇచ్చాడు. ఆ ఇల్లాలు పిల్లలకైనా లేకుండా దుత్తెడు ఆముదము అయిపోగొట్టినాడే అని మనసులో అనుకున్నది. ఆమె మనసులోని భావం గ్రహించిన స్వామివారు వెంటనే తాను పూసుకున్న ఆముదమంతా పిండి దుత్తను ఎప్పట్లాగే నింపివేశాడు. వారి శరీరం ఆముదం పూసుకోకముందు ఎట్లున్నదో మరలా అట్లే ఉన్నది. ఆ వింత చూసిన ఆ బ్రాహ్మణి విస్తుపోయి తన లోభగుణానికి సిగ్గుతో పశ్చాత్తాపడింది. 3. ఒకసారి రుద్రవరంలో పండిత సభ జరుగుతుండగా కృష్టిపాటి సుబ్బకవి ఆ సభకు వచ్చాడు. ఆ సభలో సీతారామ యోగీంద్రులు కూడా ఉన్నారు. కానీ పరమధ్యానంగా ఉన్నారు. సదస్సులందరూ వెంకట సుబ్బ కవి గారిని నమస్కరించిన వారు స్వామివారు నమస్కరించలేదు. దాంతో ఆ కవి స్వామివారిని నిందించాడు. ఆ స్వామివారు ఆయనతో, అయ్యా, నీ కొడుకు మిద్దిపై నుండి క్రింద పడిపోతుంటే రక్షించి ఇప్పుడే వచ్చాను అన్నారు. వారి మాటల్లోని నిజానిజాలు తెలుసుకోవడం కోసం వెంకట సుబ్బకవి వెంటనే గుర్రం ఎక్కి తన గ్రామం వెళ్ళాడు. ఆయన భార్య, మనవాడు మిద్దిపై నుండి పడితే ఎవరో సాధువు వచ్చి ఒడిలో పట్టుకొని రక్షించిపోయాడు అని చెప్పింది. వెంకట సుబ్బయ్య వెంటనే రుద్రవరం తిరిగి వచ్చి శ్రీ స్వామివారిని క్షమాపణ కోరి కొంత ధనము ఇవ్వబోయాడు. శ్రీ స్వామివారు ఆ ధనం ముట్టుకోలేదు. శ్రీవారి నిరపేక్షకు విపక్షుడైన వెంకట సుబ్బయ్య స్వామివారి పాదాలు పట్టుకొని తనను శిష్యుడిగా స్వీకరించవలసిందిగా ప్రార్థించాడు. స్వామి అందుకు అంగీకరించి ఉపదేశం చేసి ఆయనను తన శిష్యుల్లో ప్రముఖుడిగా తీర్చిదిద్దారు. వెంకట సుబ్బయ్య కవి బాగా సాధన చేసి మహామహిమాన్వితుడై వివరాలు ఆయన రచించిన దత్తప్రభు శతకంలో ఉన్నవి. 4. ఒకసారి సీతారామ యోగీంద్రులు చౌడేశ్వరి అమ్మవారిని సేవించడానికి నందవరం వెళ్ళాడు. వారి వాలకం చూసి అక్కడి కుర్రవాళ్ళు, యువకులు పిచ్చివాడని గేలి చేశారు. దాంతో స్వామివారు గ్రామం బయటకు వచ్చి కూర్చున్నాడు. హఠాత్తుగా ఊరి బావులన్నీ ఇంకిపోయినవి. గ్రామస్తులంతా కటకటలా పడ్డారు. కారణం విచారిస్తే కుర్రవాళ్ళు చేసిన అపరాధమని తెలిసింది. ఊరి పెద్దలు మేళతాళాలతో వెళ్ళి శ్రీ స్వామివారిని ప్రార్థించి ప్రసన్నులను చేసుకొని ఊరేగింపుగా ఊరిలోకి తీసుకొని వచ్చారు. ఊరి బావులన్నీ ఎప్పటివలే జల సమృద్ధిమైనాయి.
5. ఉప్పునీళ్ళు గోవిందదిన్నె గ్రామంలో నృత్యగాన కళోవేదుడైన సుందరీమణులు ఉండేవారు. ఆ గ్రామం కొందరి ప్రోత్సాహంతో ఆ సుందరీమణులు స్వామి తమ గ్రామానికి ఆహ్వానించారు. ఒకరి ఇంట్లో బస ఏర్పాటు చేశారు. శ్రీ స్వామివారు తాము బస చేసిన ఇంట్లో బావి వద్ద తన పురుషాంగం కనపడేటట్లు స్నానం చేయడం జరిగింది. ఆ సుందరీమణులు వారిని ప్రోత్సహించిన వారు చాటు నుండి ఆ దృశ్యము చూడసాగారు. రాత్రి కాగానే స్వామివారి పాద సంవాహనం కోసం ఒక సుందరిని వినియోగించారు. ఆ కపటుల మనోభావాలను గ్రహించిన స్వామివారు సద్దిగూటిపై వెన్నముద్ద వలె ఊరక ఉన్నారు. స్వామివారి పాదాలు ఒత్తుతూ ఆ సుందరి పాదాల నుండి క్రమంగా పైకి సాగి నడుము వరకు సంవహనం చేస్తూ తడిమి చూసింది. పురుషాంగ స్థానంలో స్త్రీ మర్మాంగం స్పర్శకు తగిలింది. ఆమెకు వెన్నులో భయం ఆరంభమైంది. తాను చేయబూనిన తప్పుకు పశ్చాత్తాపడి చెంపలు వేసుకొని స్వామి పాదాలపై పడి తనను క్షమించమని బోరున విలపించింది. ఈ సన్నివేశాన్ని అంతటిని గమనిస్తున్న మిగతా వారంతా వచ్చి క్షమాభిక్షణ యాచించారు. దయాసాగరుడైన శ్రీ స్వామివారు అందరినీ క్షమించి ఆశీర్వదించి పంపించారు. అప్పటి నుండి వాళ్ళు దత్త జయంతి సందర్భంగా ఉత్సవాలప్పుడు లింగం దిన్నెకు వచ్చి తమ సంగీత నాట్య కళాకౌశలం ప్రదర్శిస్తూ ఉంటారు. వంశపారంపర్యంగా తమ సంతానానికి స్వామివారి పేర్లు పెట్టుకునే ఉంటారు. 6. శ్రీ స్వామివారు ఒకసారి టంగుటూరు వెళ్ళారు. అక్కడ దయ్యాలు భూతాలు పట్టిన వాళ్ళ సంఖ్య ఎక్కువ. ఆ గ్రామీణులు తమ బిడ్డలను రక్షించవలసిందిగా శ్రీ స్వామిని ప్రార్థించగా స్వామివారు కుమ్మరితో ఒక పెద్ద బాణ తెప్పించి నీళ్లు నింపి అభిమంత్రించారు. దయ్యాలు భూతాలు పట్టిన వారందరికీ ఆ నీళ్లు ప్రక్షాళించి తీర్థంగా ఇవ్వగా ఆయా వ్యక్తులకు పట్టిన పీడ వదిలిపోయింది. ఈ విధంగా సీతారామ యోగీంద్రులు తాము తిరిగిన గ్రామాల్లో అనేక చమత్కారాలు మహిమలు ప్రదర్శించారు. గ్రామాల్లో అనేక చమత్కారాలు మహిమలు ప్రదర్శించారు. బావులు తవ్వితే నీళ్లు పడకపోతే స్వామిని ఆశ్రయించేవారు కొందరు. సకాలంలో వర్షాలు పడక సేనులు పాడైపోతుంటే ఆశ్రయించేవారు ఇంకొందరు. సంతానహీనులు, దీర్ఘవ్యాధిగ్రస్తులు, మానసిక శాంతి లేని వారు కొందరు, శ్రీమంతులు, దరిద్రులు, అన్ని వర్గాల వాళ్ళు, అన్ని వర్ణాల వాళ్ళు సీతారామ యోగీంద్రులకు ఆశ్రయించి కామితార్థాలు పొందుతూ ఉండేవారు. సీతారామ యోగీంద్రులు వీపుపై పెద్ద రాచపుండు ఉండేది. ద్వంద్వాతీయులు కనుక స్వామివారు ఆ బాధను భరించేవారు. సంధ్యావందనం పూజా సమయంలో పుండును తీసి పక్కన పెట్టి ఆ పనులు ముగించిన తర్వాత మరల వీపుపై ఆ పుండును ఉంచుకునేవారు. ఆ పుండును శాశ్వతంగా తొలగించరాదా స్వామి అంటే శ్రీ స్వామి, ఈ జన్మలో జరగవలసింది మనం నివారింపగలిగిన దాని ఫలితం ఈ జన్మలోనే అనుభవించాలి, లేకపోతే దానిని అనుభవించడానికి మరో జన్మ ఎత్తవలసి ఉంటుంది అన్నారు. త్రికాలజ్ఞులైన స్వామివారు లింగందిన్నెలో తాను నిర్మించిన శివాలయం చెంతనే తమ జీవ సమాధి కోసం సమాధిని నిర్మింపజేసుకున్నాడు. నలనామ సంవత్సరం మార్గశిర పౌర్ణమి బుధవారం 14/12/1796 దత్త జయంతి నాడు శ్రీ దత్తాత్రేయులను ఉపాసించి వారి ఆజ్ఞ మేరకు మూడవ దినం అనగా నలనామ సంవత్సరం మార్గశిర బహుళ తదియ శనివారం 17/12/1796 నాడు సమాధిలోకి ప్రవేశించారు శ్రీ సీతారామ యోగీంద్రుల వారు. తాము సజీవ చైతన్యముతో 7 ఏండ్లు తపోనిష్టలో ఉంటానని భక్తులకు అభయం ప్రసాదించినట్లు షడ్దర్శనం సోమసుందర శర్మ విరచిత శ్రీ సీతారామస్వామి మంగళాష్టకంలో వర్ణించబడినది. తపోనిష్టాగరిష్ఠులకు సద్భక్తులకు శ్రీ స్వామివారు ఇప్పటికీ తమ ప్రత్యక్ష దర్శనం ప్రసాదిస్తూనే ఉన్నారు. దత్తావతారులుగా ప్రసిద్ధులైన మైసూరు గణపతి సచ్చిదానంద స్వామి వారికి శ్రీ సీతారామ యోగీంద్ర వారు సాక్షాత్కారం జరిగినదట. శ్రీ స్వామివారు సమాధి చెందట మరుసటి సంవత్సరం నుండి శ్రీ స్వామివారి ఆరాధనోత్సవాలు ప్రారంభమైనవి. శ్రీ స్వామివారు సజీవంగా ఉన్నారో లేరో అని అనుమానించిన వారు సమాధి రాయిని తొలగిస్తే స్వామివారు తమ చేయి పైకి లేపి తమ బెత్తం పైకి విసిరి నిదర్శనం చూపించారట. శ్రీ స్వామివారి పెద్దన్న పెద్ద కంబగిరి రామయ్య సంతతి వాళ్ళు పత్తికొండ తాలూకా కోటకొండలో స్థిరపడిపోయినందున చిన్నన్న చిన్న కంబగిరి శేషయ్య సంతతి వాళ్ళు వంశపారంపర్యంగా శ్రీ స్వామివారి ఆరాధనోత్సవాలు భక్తుల సహకారంతో నిర్వహిస్తున్నారు. శేషయ్య వంశం పరంపరలోని ధరణి రామసుబ్బారావు ప్రస్తుత ధర్మకర్త. ప్రతి సంవత్సరము మార్గశిర పౌర్ణమి నాడు దత్తాత్రేయ వ్రతము, దత్త హోమము, పూర్ణాహుతి, రెండవ రోజు పాదుకా పూజ, మూడవ రోజు ఆరాధన జరుగుతాయి. మూడవ రోజున స్వామివారి పాదుకలు బెత్తం పీఠాధిపతులు తమ ఇంటి నుండి స్వామివారి ఆలయానికి మంగళవాయిద్యాలతో తీసుకువస్తారు. ఆ తర్వాత మహా నివేదన, హారతి, తీర్థప్రసాదాలు వితరణ జరుగుతుంది.
ఆరాధనోత్సవాలకు వచ్చే భక్తులందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తారు. రాత్రి స్వామివారి గ్రామోత్సవము, హరికథ కాలక్షేపము, భజనలు ఉంటాయి. ఇప్పటికీ ఈ స్వామివారి సజీవ చైతన్య సమాధి దర్శించి భక్తులు అభీష్టాలు నెరవేర్చుకుంటున్నారు. చౌడేశ్వరి స్తుతాత్మకులైన ముద్రికా పద్యములో శ్రీ సీతారామస్వామిని ప్రశంసగలది ఈ పద్యం. శ్రీ దత్త యోగీంద్ర చిరకృపా వీక్షణ వశమున సర్వ సర్వంగ సహాగ్ర భాగంబులోపల ప్రఖ్యాతి చేమించి యమనిలయమాదుల నతి శయించి రాజయోగానంద రాజ్యానుభవముచే సకల శిష్యానత చరణయుగళ ధరణి శ్రీ సీతారామ పరమధార్మికృత సకలలోపచార పూజా సురక్తి కలిగి తత్కామితాంబు వెలయజేసి ధరణి ప్రఖ్యాతి నందిన పరమశక్తి నందవరపురవాసిని నళిని నేత్రి యమ్మనూరి చౌడేశ్వరి హర సహ హరిచరి. ఇది.